నమస్తే, VFM news కు స్వాగతం. కేవలం రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడానికి ప్రతిపక్షాలు కుట్రలు కుతంత్రాలు చేస్తున్నాయని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి ధ్వజమెత్తారు. వాలంటీర్ల వ్యవస్థ ప్రజలకు ఉపయోగపడే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి తీర్చిదిద్దారని, అది చూసి ఓర్వలేక ఇష్టానుసారంగా వారిని దూషిస్తూ ప్రజలకు సేవ చేస్తున్న అంశాలను పక్కన పెట్టి కేవలం రాజకీయం కోసమే ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తున్నారని ఆయన తీవ్రస్థాయిలో మండిపడ్డారు. పెన్షన్ల పంపిణీ అంశానికి సంబంధించి ప్రతిపక్షాలు చేస్తున్న రాద్ధాంతంతో మనస్తాపం చెందిన వాలంటీర్లు మూకుమ్మడిగా రాజీనామాలు చేశారని తెలిపారు.
ప్రజల సంక్షేమం గురించి, ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి ఎల్లప్పుడూ నిరంతరం ఆలోచన చేసే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కేవలం గద్దె దించడానికే అనేకమైన కుట్రలు కుతంత్రాలు కూడా 3-4 సంవత్సరాల నుంచి కూడా జరుగుతున్నాయని చెప్పి 3-4 సంవత్సరాలు కూడా చెప్తున్నాం. అంతేకాదు, ఈరోజు ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు కానీ ఏమాత్రం కూడా అవినీతికి ఆస్కారం లేని, బంధుప్రీతికి కానీ పక్షపాతానికి ఆస్కారం లేని ఒక వ్యవస్థ, సచివాలయ వాలంటీర్ల వ్యవస్థ తీసుకొని వచ్చేసి ఈరోజు పెన్షన్ల పంపిణీ చేసే దగ్గర నుంచి వారి ఇంట్లో పిల్లలు చదువుకుంటున్నా అన్ని ప్రతి ఒక్కటి కూడా అన్ని సంక్షేమ కార్యక్రమాలు వచ్చేటట్లు ఇవన్నీ కూడా రూపొంది జరుగుతుంటే అసూయ అనేది కూడా పెంచుకున్నారు జగన్మోహన్ రెడ్డి పైన. ఒక కుట్ర రాజకీయాలు కూడా చేస్తూ ఉన్నారు. ఇదే కాదు, ఈరోజు వాలంటీర్ల వ్యవస్థ పైనే ఒక వ్యతిరేకత కూడా తీసుకొని రావడం జరిగింది. మేము మొదటి నుంచి కూడా చెప్తున్నాం, ఈ వాలంటీర్ల వ్యవస్థ వచ్చేసేసి ఈరోజు వచ్చేసి ఆడపిల్లలు ఎవరు కానీ ఇంటిలో మగవారు లేకపోతే ఆ ఇండ్లు తలుపు తడతారు అని చెప్పేసి కోర్టుకు పోయి ఇటువంటి అనేకమైన చేస్తూ ఈరోజు ప్రతి ఇంటికి కూడా పోయి ఈ రాష్ట్రంలో 66 లక్షల మంది, దాదాపు కూడా 65,94,000 మందికి కూడా పెన్షన్లు అనేది కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి పోయి ఉదయమే 1వ తేదీ ఉదయమే 5 గంటలకు పోయి తలుపు తట్టి ఇచ్చేది వ్యవస్థను ఈరోజు కోర్టు ద్వారా కూడా అడ్డుకోవడం కూడా జరిగింది. 3వ తేదీ నుంచి ఇచ్చే పెన్షన్లు, రేపటి నుంచి ఇచ్చే పెన్షన్లు సచివాలయం దగ్గరికి పోయి తీసుకునే పరిస్థితి దాపురించిందంటే అది ప్రధానమైన కారణం ఈరోజు ప్రతిపక్ష పార్టీ అయిన తెలుగుదేశం పార్టీ, వారి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీలు కూడా ప్రజలకు క్షమాపణ చెప్పాలి. వారిపైన అసూయ చేసుకున్నారు. అంతేకాదు, ఈ సంక్షేమం అనేది కూడా వారు అధికారంలో ఉన్నప్పుడు అందించలేదు, వారు ఇటువంటి పథకాలను రూపొందించలేదు. చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలని చెప్పేవాడు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తుంటే దానిపైన కూడా తీసుకొని వస్తున్నాడు. అయినా నేను అందరికీ మనవి చేస్తున్నాను, ఈరోజు కదలలేని పరిస్థితుల్లో ఉండే వారికి ఏ విధంగా కూడా కనీసం పోయి ఇంటి దగ్గరికి పోయి ఇవ్వడానికి ఏ విధంగా ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు సీరియస్గా ఆలోచిస్తున్నారు. ఒకవేళ ఈరోజు సచివాలయం దగ్గరికి పోయినా కూడా కష్టమైనా కూడా ఈ నెల వచ్చే నెల పోతే మళ్ళా జూన్ నుంచి కూడా తిరిగి మళ్ళీ కూడా అందరికి కూడా ఇంటింటికి పోయి తీసుకునే కార్యక్రమం కూడా చేపడతామని చెప్పేసి నిన్ననే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. అందుకోసమే ఇప్పుడు చెప్తున్నాను, క్షమాపణ చెప్పాలి. ఈరోజు క్షమాపణ చెప్పేదే కాదు, నీ నిజంగా కూడా చిత్తశుద్ధి అనేది ఉంటే ఈ ప్రజలపైన కూడా తర్వాత వెంటనే కోర్టుకు పోయి మేము చేసి తప్పు అని చెప్పేసి దాన్ని విత్డ్రా చేసుకోవడానికి కూడా పిటిషన్ వేయాలా అని చెప్పేసి కూడా మేము ఈరోజు కూడా తెలుగుదేశం పార్టీని కానీ బీజేపీ పార్టీని, జనసేన పార్టీని కూడా డిమాండ్ చేస్తున్నాం.